అవును దా దానికి ఖాళీగా లేవు అదే కదా మీ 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 తప్పుడు వార్తల వల్ల ప్రజలు గందరగోళం ఉన్నారు విద్యాశాఖకు నేనే మంత్రిని నేనే ఫుల్ టైం మినిస్టర్ను నేను ఏమైనా పార్ట్ టైమా నేను నా ఫామ్ హౌస్లో వండుకొని ప్రభుత్వాన్ని నడుస్తున్నానా నేను ఇక్కడికి వచ్చిన నాలుగు రోజుల నుంచి ఎంత ఎన్ని శాఖల మంత్రులను కలిసిన ఏ శాఖ ఖాళీ లేదు అన్ని శాఖలకు మంత్రులు ఉన్నారు నా దగ్గర ఉన్న శాఖలకు నేను క్రియాశీలక మంత్రిగా ఏమైనా పరీక్షలు నిర్వహించకుంటున్నా అవును దా దానికి ఖాళీగా లేవు అదే కదా మీ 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 తప్పుడు వార్తల వల్ల ప్రజలు గందరగోళం ఉన్నారు విద్యాశాఖ నేనే మంత్రిని నేనే ఫుల్ టైం మినిస్టర్ను నేను ఏమైనా పార్ట్ టైమా నేను నా ఫామ్ హౌస్లో వండుకొని ప్రభుత్వాన్ని నడుపుతున్నానా నేను ఇక్కడికి వచ్చిన నాలుగు రోజుల నుంచి ఎంత ఎన్ని శాఖల మంత్రులను కలిసినా ఏ శాఖ ఖాళీ లేదు అన్ని శాఖలకు మంత్రులు ఉన్నారు నా దగ్గర ఉన్న శాఖలకు నేను క్రియాశీలక మంత్రిగా ఏమైనా పరీక్షలు నిర్వహించకుండా వదిలేసినమా